మరి గజపతినగరం నియోజకవర్గం నుంచి మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు నాకు టికెట్ ఇవ్వడం జరిగింది. మరి నేను ఎప్పుడు కూడా 2001లో రాజకీయాల్లో వచ్చాను. 2001లో వచ్చిన వరకు ఇప్పటి వరకు కూడా ప్రజలతో సన్నిహిత సంబంధాలు ఉంటూ ఆ రోజు జడ్పీటీసీగా 2 టైమ్స్ అటు బండపల్లిలోనే ఇటు దత్తిరాజుల్లోనే పోటీ చేసి వెళ్ళడం జరిగింది. అలాగే 2009లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఆ రోజు కీర్తిశేషులు రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు నాకు టికెట్ ఇవ్వడం, మరి కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళడం కూడా జరిగింది. 2014లో సమైకాంధ్ర ఉద్యమంలో మళ్ళీ నేను కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ రాష్ట్రంలో అత్యధిక ఓట్లతోనేమో నాకు రావడం జరిగింది. అదేవిధంగా 2019లో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు నాకు నమ్మి మళ్ళీ టికెట్ ఇవ్వడం జరిగింది. మళ్ళీ ఆ రోజేమో సుమారు 27,000 ఓట్లతో మళ్ళీ నేను గెలవడం జరిగింది. మరి ఈరోజు ఏదైతే ఈ 5 సంవత్సరాల కాలంలో ప్రజలతో మమేకం ఉన్నానో మళ్ళీ మనం గుర్తించి మళ్ళీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి టికెట్ ఇవ్వడం, మరి ఒక నమ్మకంతో ఏదైతే నమ్మకంతో ఇచ్చారో తప్పకుండా ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా ప్రజలతో సన్నిహిత సంబంధాలు ఉంటూ ఈ 5 సంవత్సరాల కాలంలో ఎన్నో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ కార్యక్రమం చేశారో అవన్నీ కూడా చేసి మళ్ళీ ఎన్నికలోకి వెళ్తున్నాను నేను. ఎందుకంటే ఏదైతే ఒక మాట జనాలకి మేము చెప్తామో గ్రామాల్లోకి వెళ్ళి ఆ మాట తూచా తప్పకుండా ఆ కార్యక్రమాన్ని అమలు చేసే ఈరోజు మేము వెళ్తున్నాం. ఎందుకంటే గతంలో 5 సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ మా నియోజకవర్గానికి ఏ అభివృద్ధి కార్యక్రమం చేయకుండా మరి పట్టించుకోలేదు. కనీసం రోడ్ల విషయంలో కానివ్వండి, తాగునీటి విషయంలో కానివ్వండి, ఏ ఒక్క కార్యక్రమం కూడా చేయకపోతే నేను వచ్చిన తర్వాత ఎన్నో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేశాను ఈరోజు. ఉదాహరణకి ఏంటంటే మా గజపతినగరం కళ బైపాస్ రోడ్డు సుమారు 40 కోట్ల రూపాయలతో బైపాస్ రోడ్డు వేయడం జరిగింది. అలాగే నేషనల్ హైవే నేను రాకముందు అయితే గోతులమయం అయిపోయి ఎన్నో యాక్సిడెంట్లు గురవుతుంటే సుమారు 150 కోట్ల రూపాయలతో ఈరోజేమో నేషనల్ హైవేకేమో పనులు కూడా చేపట్టాము. గజపతినగరం కొత్త రూపు తీసుకొచ్చింది సెంట్రల్ లైటింగ్ పెట్టి. అలాగే 4 మండలాల సెంటర్ గజపతినగరం, అటు మెంటాడు కానీ అంటే సోదరి కాన్స్టిట్యూన్సీ సంబంధించి ఇటు దత్తిరాజేరు, బండపల్లి, గజపతినగరం. ఏదైనా గర్భిణీ స్త్రీలు కానీ డెలివరీ వచ్చినప్పుడు కొంచెం ఇబ్బందికర పరిస్థితులు వస్తే విజయనగరం వెళ్ళాల్సి వచ్చే పరిస్థితి. మరి దాని నుంచి గట్టెక్కించాలని 30 బెడ్ హాస్పిటల్ 100 బెడ్ హాస్పిటల్ చేయడం ఈరోజు ఎంతో ఉపయోగంగా ఉంది 100 బెడ్ హాస్పిటల్ కూడా. మరి ఒక కొంచెం పిల్లలు చదువుకొని ఒక డిగ్రీ కాలేజీ లేదంటే ప్రభుత్వ డిగ్రీ కాలేజీ కూడా మంజూరు చేసి దానికి సంబంధించిన ఏదైతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీ ఏమో నెక్స్ట్ 5 ఇయర్స్ చేయాలని ఉంది, దానికి సంబంధించిన టీచింగ్ నాన్ టీచింగ్ గారికి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా క్యాబినెట్ అప్రూవ్ చేయించి ఆ పోస్టులు కూడా భర్తీ చేయడం జరిగింది ఈరోజు. అందుకే ఎక్కడా కూడా గ్రామాల్లో తారు రోడ్లు దెబ్బతిన్నా సరే అన్నీ కూడా బాగు చేయించి ఈరోజు పక్కా రోడ్లు వేయించే పరిస్థితి మా నియోజకవర్గంలో కనిపిస్తుంది. మీరు ఎక్కడికి వెళ్ళండి కనిపిస్తుంది ఈరోజు. అంటే ఎందుకు చెప్తున్నా అంటే 5 సంవత్సరాలు ప్రజలు మాకు అధికారం ఇచ్చారు కదా, అధికారాన్ని ఉపయోగించుకొని ప్రజలకు మంచి సేవ చేయాలని ఆలోచనతోనే మరి 10 పనిచేశాను. ఈరోజు 90 కోట్ల రూపాయలతో జలజీవన్ ద్వారా ప్రతి ఇంటింటికి కొళాయిలు వేసే కార్యక్రమం టెండర్ పిలిచాము. తొందరలో నా పనులు కూడా స్వీకారం చుట్టి ప్రతి ఇంటికి కూడా మంచినీరు ఇచ్చే కార్యక్రమం చేస్తాం. ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఆ రోజు నిధులు ఇచ్చిందో ఆ నిధులు సద్వినియోగం చేసుకుని గ్రామాల గతంలో నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు కూడా మా ప్రాంతం అంతా కూడా తాగడానికి చాలా ఇబ్బంది ఉంటే ఆ రోజుల్లోనే మరి స్కీమ్స్ ద్వారా ట్యాంకులు కట్టి నీరు ఇచ్చే కార్యక్రమం పెద్ద ఎత్తున చేశాను ఆ రోజు. కాబట్టి ఇవన్నీ కూడా సరే ప్రజలు చూస్తున్నారు ఈరోజు. ఈరోజు మా జగన్మోహన్ రెడ్డి పెట్టిన వాలంటీర్ వ్యవస్థ కానీ సచివాలయ వ్యవస్థ కానీ ద్వారా ప్రజలకు నేరుగా పరిపాలన అందించే కార్యక్రమం చేసగలుగుతున్నాం ఈరోజు. ఎందుకంటే ప్రజలు చూస్తుంటారు ఈరోజు ఎవరు మాకు పరిపాలన దగ్గరగా అందిస్తున్నారని చెప్పేసి ఏ ప్రభుత్వాలు అందిస్తారో ఆ ప్రభుత్వానికి మద్దతు ఇవ్వాలని ఆలోచన వస్తుంది. కాబట్టి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మరి జగన్మోహన్ రెడ్డికి మద్దతు ఇవ్వాలని ఆలోచన ఈరోజు ప్రజల్లో బలంగా నాటుకుపోయింది. అలాగే స్థానిక శాసనసభ్యుడు మాకు అందుబాటులో ఉంటున్నాడా లేదా అని కూడా ప్రజలు గమనిస్తుంటారు. ఆ అందుబాటులో కూడా నేను ఎప్పుడు కూడా మరి ప్రతిరోజు కూడా మేము నియోజకవర్గం కనిపెట్టుకునే ఉంటాను మరి ఈరోజు. కాబట్టి దానివల్ల మళ్ళీ నేను 2024లో మళ్ళీ హ్యాట్రిక్ సాధిస్తానని పూర్తి విశ్వాసం నమ్మకం అయితే నాకైతే ఉంది.
ఇప్పుడున్న పరిస్థితుల్లో వైసీపీ క్యాడర్ని ఎదుర్కోవడానికి మూడు పార్టీలు ఒకటే కూటమిగా మిమ్మల్ని ఎదుర్కోవడానికి దిగుతున్నాయి కదా, దాన్ని మీరు ఎలా ఎదుర్కోగలుగుతారు?
కూటమి ఇప్పుడు కూటమి అనేది మా నియోజకవర్గంలో అయితే మాత్రం బీజేపీకి పెద్ద లేదు, ఎవరికైనా ఓట్ బ్యాంక్ లేదు. అలాగే జనసేనకి పెద్ద ఓట్ బ్యాంక్ లేదు. తెలుగుదేశం కాంగ్రెస్ పార్టీ మా నియోజకవర్గం ఉంటుంది తప్ప, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తప్ప ఈరోజు బీజేపీకి కానీ ఈరోజు జనసేనకి కానీ ఓట్ బ్యాంక్ లేదు. కాబట్టి మా కూటమి వల్ల నా నియోజకవర్గంలో పెద్ద ఇబ్బంది ఏం లేదు. అయినప్పటికీ ఈరోజు బీజేపీ కలవడం వల్ల తెలుగుదేశం పార్టీకి చాలా మైనస్ పాయింట్. ఎందుకంటే ఆ రోజు తిరుపతి వెంకన్న సాక్షిగా ఈ రాష్ట్రాన్ని ప్రత్యేక హోదా ఇస్తా అని చెప్పేసి చెప్పిన మాట వాస్తవం కాదా అని చెప్పి మేము అడుగుతున్నాం ఈరోజు. ఎందుకంటే ఆ రోజు ఏదైతే విభజన సమయంలో మన ప్రాంతం నష్టపోతుందో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఈ ప్రత్యేక హోదా ఇస్తా అని చెప్పి స్వయంగా ప్రధాని మోడీ ఆ రోజేమో ఎన్నికల బహిరంగ సభలో చెప్పిన తర్వాత కూడా మన రాష్ట్రానికి ప్రత్యేక హోదా రాలేదు. కాబట్టి ఆ రోజు బీజేపీతో కడాపు చేసుకున్న తెలుగుదేశం పార్టీ. మరి ఈరోజు ఎందుకు ముద్దయింది బీజేపీ? కారణం ఏంటి? ఈరోజు ఎంతమంది యువకులు ఉద్యోగ అవకాశాలు ఆ ప్రత్యేక హోదా ఎప్పుడు కోల్పోయాము, దానికి కారణం బీజేపీ ప్రభుత్వాలు కదా. మరి ఈరోజు ఎలా కలుస్తుంటాయి దాంతోనే? అంటే వీళ్ళకి ఒక సిద్ధాంతం లేదు. ఎంతసేపు వీళ్ళకి ఏంటంటే ఎన్నికల్లో గెలాలి, అధికారపైన ఎక్కాలని తప్ప ఇంకా రాసలేదు. ఈరోజు సిద్ధాంతాలు వదిలేశారు, పక్కన పెట్టేశారు. ఈరోజు సిద్ధాంతాలు పక్కన పెట్టే పార్టీ ఈరోజు తెలుగుదేశం పార్టీ. అవకాశం కోసం అవకాశవాదిగా రాజకీయాల్లో చేయడంలోనేమో చంద్రబాబు నాయుడు ఆరి తేరిపారు ఈరోజు. ఎందుకంటే ఆయన ఎప్పుడు కూడా అధికారం కోసం మామూలు ఎన్నుపోటు పడిచి అధికారంలోకి వచ్చాడు, అదే ప్రజలు మోసం చేసే అధికారంకి వచ్చాడు. ఈరోజు కోటను అడ్డు పెట్టుకుని అధికారం రావాలన్న ఒక దురుద్దేశంతో ఆలోచన చేస్తున్న వ్యక్తి చంద్రబాబు గారు. ప్రజలు ఆయన విశ్వసించరు. ఎందుకంటే 14లో ఏదైతే ప్రజలకు హామీలు ఇచ్చాడో ఏ ఒక్క హామీ కూడా అమలు చేయలేని భావన ఈరోజు కూడా ప్రజల్లో ఉంది. చంద్రబాబు నాయుడు ఏది చెప్పినా సరే ఎన్నికల్లోనే చెప్పినా అవన్నీ అబద్ధాలు కానీ అమలు చేయడం చెప్పి, అదే జగన్మోహన్ రెడ్డి గారు ఏదైనా ఎన్నికల్లో కానీ చెప్పాడంటే చేస్తాడు అనే నమ్మకం ఈరోజు ప్రజల్లో ఉంది. ఈ ఒక్క ఉదాహరణ చాలు. ఇది ప్రజలు నాయకుడి మీద ఆ నమ్మకం ఉంటేనే ప్రజలు ఓటేస్తారు. నాయకుడి మీద నమ్మకం లేకపోతే ప్రజలు ఎక్కడ కూడా ఓటేరు. ఈరోజు నమ్మకం అనేది ప్రధానం. ఆ నమ్మకాన్ని నిలబెట్టుకున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి కాబట్టి తప్పనిసరిగా ప్రజలేమో ఆయన వెనకాల ఉంటారు. ఈరోజు పేదలందరూ కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి అండగా నిలుస్తున్నారు. ఎందుకంటే ఈరోజు గ్రామాల్లో చూస్తున్నాం మనం. ఈరోజు గ్రామాల్లో కానీ, ఈరోజు చేయూత పథకం కానీ, అమ్మఒడి పథకం కానీ, ఆసరా కానీ, ఈరోజు రీఇన్వెస్ట్మెంట్ కానివ్వండి, ఇన్ని పథకాలు పేదవాళ్ళకి అందిస్తుంటే వాళ్ళ పిల్లలు చదువుకొని ఈరోజు పుట్టిన కడుపులో పుట్టిన బిడ్డల దగ్గర నుంచి ఈరోజు చదివించే బాధ్యత వరకు కూడా, పెద్ద చదువు చదివించే బాధ్యత వరకు ఈరోజు జగన్మోహన్ రెడ్డి తీసుకున్నారు. కాబట్టి ఇలా ప్రతి కుటుంబం కూడా జగన్ అండగా ఉంటుందని చెప్పి పూర్తి విశ్వాసం, నమ్మకం మాకైతే ఉంది.
మీరు గజపతినగరం నుంచి ఎమ్మెల్యే గెలిచిన తర్వాత ప్రజలతోనే మీరు కంటిన్యూగా వాళ్ళు కష్ట సుఖాల్లో మీరు ఎలా ఉంటారు సార్?
ఏది చెప్పినా కదా సార్, ప్రతిదీ కూడా ప్రతి గ్రామంలో వాళ్ళ అవసరాలు అయితే నాకు తెలుసు. ఎందుకంటే నేను టైం టు టైం గ్రామాలకు వెళ్తుంటాను, ఫ్రీక్వెంట్గా వెళ్తుంటాను. ఈ రోజుకి ప్రతి గ్రామం కూడా కాన్స్టిట్యున్సీలోనేమో దగ్గర దగ్గర మినిమం 5 నుంచి 10 సార్లు వెళ్ళి ఉంటాను ఒక గ్రామం. ఎందుకంటే అన్ని తలాలు వేసిన దగ్గర నుంచి గజపతినగరంలో అక్కడ ఏది అడగడం, ఆ గ్రామాల తన పరిస్థితి ఆ నాయకులతో సమయక్త అవుతూ ఈరోజు ఆ గ్రామంకి ఏ అవసరం కూడా అవసరాలు కూడా చెప్పగల పరిస్థితి ఈరోజు నాకు ఉంది. అంత నాలెడ్జ్. జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే నాకు అవకాశం ఇచ్చారో, అంటే 2019లో అవకాశం ఇచ్చారు కాబట్టి అవకాశం సద్వినియోగం చేసి ప్రజలకు ఏమో సర్వీస్ చేసే భాగ్యం కలిగింది ఈరోజు. అందుకే అంటున్నాను, ఏ గ్రామం వెళ్ళినా సరే మా నియోజకవర్గంలో ఎక్కడా కూడా తారు రోడ్లకు ఇబ్బంది లేకుండా చేసే కార్యక్రమం చేస్తున్నాం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి పెట్టిన ప్రతి పథకాన్ని కూడా ఆయన ఏదైతే ఒక మాట చెప్పాడు మాకు, ఏదైనా ఒక సంక్షేమ పథకాన్ని అమలు చేసే ముందు కులాలు చూడొద్దు, మతం చూడొద్దు, వ్యక్తిని చూడొద్దు, పార్టీని చూడొద్దు ఏదైతే చెప్పాడో తూచా తప్పకుండా గ్రామాల్లో ఒక హౌస్ పట్టా ఇచ్చినా సరే, పెన్షన్ ఇచ్చినా సరే, ఒక చేయూత ఇచ్చినా సరే, అమ్మఒడి ఇచ్చినా సరే, ఎక్కడా కూడా మేము పార్టీలు చూడ, తెలుగుదేశం పార్టీ లేకపోతే జనసేన పార్టీని చూడకంటే ఈరోజు పథకాలు అమలు చేసి మళ్ళీ ప్రజల్లోకి వెళ్తున్నాం ఈరోజు. అంటే ప్రజలు కూడా మమ్మల్ని నమ్మలేదు. ఆ రోజు మేము ఎన్నికలు మీరు నమ్మరు, మేమేమైనా హౌస్ పట్టా ఇచ్చిన రోజు స్వయంగా నేనే గ్రామాల్లోకి వెళ్ళి లాటరీ తీసి వాళ్ళ ద్వారా లాటరీ తీయించి ఈరోజు పట్టాలు పంపిణీ కార్యక్రమం చేస్తాం ఈరోజు. ఎందుకు చెప్తున్నామంటే ఇవన్నీ కూడా ఒక నమ్మకం ప్రజలకి, ఒక బాధ్యత గల మాకు ఒక 5 సంవత్సరాలు అధికారం ఇచ్చారు. ఈ అధికారాన్ని ఏ విధంగా సత్యం చేసి ప్రజల మనసులు గెలాలి, వాళ్ళ మనసులో స్థానాన్ని సంపాదించుకోవాలని ఆలోచన చేశాం తప్ప ఎక్కడ తప్పుడు మార్గాలు కానీ తప్పుడు కార్యక్రమాలు కూడా ఎప్పుడూ చేయలేదు. ఎందుకంటే ప్రతిపక్షాలు అనేవి కొన్ని ఛానల్స్, కొన్ని టీవీలు ఉంటాయి వాళ్ళ చేతిలో, తెలుగుదేశం పార్టీ చేత వాళ్ళు విమర్శించాలి తప్ప వాస్తవాలు నిరూపించే పరిస్థితి లేదు. చాలాసార్లు నన్ను అడిగారు, చాలా అవన్నీ కూడా నేను చెప్పాను వాళ్ళకి, ఏముందంటే దమ్ముంటే ధైర్యం అంటే వెళ్ళే ఛానల్స్ని అడిగాను, మీకు ఏమైనా దమ్ముంటే అక్కడ వెళ్ళి అడగండి. ఈరోజు గ్రామాలు తెలుసు కదా, ఏమైనా ఎవరు సంపాదించాలని తెలుసు గ్రామాల్లో ఉంటే. మేము బయట గురించి చెప్పట్లేదు, లోకల్గా కాన్స్టిట్యూన్సీ ఇలా చెప్పినప్పుడు అది చెప్పే దమ్ము లేదు ఇప్పుడు ఎవరికి తెలుగుదేశం నాయకులు ఎంతసేపు మేమేం చేసాము మాకు ఓటే అని అడిగే పరిస్థితి లేదు. మా మీద బురద జల్లి ఓటు అడిగే పరిస్థితి కానీ, నేను ఫలానా కార్యక్రమం 5 సంవత్సరాలు నేను ఫలానా కార్యక్రమం చేశాను నాకు ఎందుకు ఓటు వేయలేదని చెప్పి గ్రామాలు అడిగే పరిస్థితి కాదు. కానీ మా నాయకుడికి మాకు ఉంటుంది. మా నాయకుడు ఏంటంటున్నాడు ఈరోజు, మీకు ఏమైనా సంక్షేమ కార్యక్రమంగా మీ ఇంట్లో అందుతేనే నాకు ఓటేయండి, లేకపోతే నాకు ఓటేయని ధైర్యంగా చెప్పే ముఖ్యమంత్రి ఈరోజు భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి ఉందా? కానీ మా నాయకుడు చెప్తాను. అదే విధంగా నేను అదే చెప్తాను, ఎక్కడైనా సరే నేను చెప్పిన కార్యక్రమం పద్ధతి చేశాను, ఒక తప్పుడుగా ఆలోచన చేయకుండా ఒక రూపాయి ఒక అంచనా తీసుకుంటా ఈరోజు ప్రతి కార్యక్రమం కూడా మరి మేము చేశాం కాబట్టి మళ్ళీ నాకు అవకాశం ఉంటే ఆశీర్వదించని చెప్పి ప్రజలు అడుగుతాం. ఇంకోటి, మా నియోజకవర్గంలో మా కేడర్ అంతా కూడా అంటే సర్పంచ్ స్థాయి దగ్గర నుంచి ఎంపీటీసీలు కానివ్వండి, మండల పరిషత్ కానివ్వండి, జడ్పీటీసీ కానివ్వండి, నామినేటెడ్ పర్సన్ ఉన్నారుగా, ఒక కుటుంబంలాగా మేము ఒక కుటుంబంలో ఒక శాసనసభ్యుడిగా కాకుండా ఒక కుటుంబంలాగా మేము అందరం కలిసి పంచుకొని ఒక ఇంట్లో ఎలాగైతే అందరం కలిసి పనిచేస్తారో అలాగే మా నియోజకవర్గంలో అందరూ కలిసిమెలిగా ఉంచని ఏదైనా ఒక విషయం వచ్చిందో అందరితో డిస్కషన్ చేసే ఈరోజు ఇచ్చే పరిస్థితి. కాబట్టి మా కేడర్ కూడా రేపు 100కి 100% హార్ట్ఫుల్గా మళ్ళీ నన్ను ఎమ్మెల్యే చేయాలన్న ఆలోచన ఈరోజు కేడర్ కొంత ఎక్కువగా. అందుకే అలాగే ప్రజలు కూడా ఒక మంచి శాసనసభ్యుడిగా 5 సంవత్సరాలు కష్టపడి పనిచేస్తాను కాబట్టి నా కష్టాన్ని గుర్తించి మళ్ళీ ప్రజలేమో నన్ను ఎన్నుకుంటారనే పూర్తి ఆత్మవిశ్వాసం అయితే నాకైతే ఉంది. తప్పనిసరిగా నా నియోజకవర్గం పైన మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన సంక్షేమ కార్యక్రమాలు చూసి కానివ్వండి, మళ్ళీ లేకపోతే నేను 5 సంవత్సరాలు చేసిన పనితనం చూసి కానివ్వండి, మళ్ళీ ప్రజలు నన్ను గెలిపేస్తారన్న ఆశాభావం అయితే నేను వ్యక్తం చేస్తున్నాను.